కథను వినబోయే శ్రోతలకు Chandamama Kathalu by RK స్వాగతం. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్కి ఆల్ నొక్కడం కూడా మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తప్పక తెలపండి. Thank you, thank you very much. ప్రస్తుతం చెప్పబోతున్న కథ పేరు వింత దయ్యం. ఈ కథను వ్రాసిన వారు తుమ్మల చెరువు మాధవరావు గారు. సాధారణంగా మనం దెయ్యాల గురించిన అనేక కథలు వింటూ ఉంటాం. అందులో చాలా వరకు దయ్యాలు ఇతరులకి హాని కలిగించేవి, ఏడిపించేవిను. కాకపోతే ఇందులో కొన్ని పరోపకారం చేసే దెయ్యాలు కూడా ఉంటాయి. ఆ దెయ్యం ఏ రకంగా ఇతరులకు సహాయం చేస్తుంది, పరోపకారం చేస్తుంది అనేదే ప్రస్తుతం చెప్పబోయే కథలోని విషయం. ఇంకా కథలోకి వెళ్దామా? వింత దెయ్యం. పూర్వం ఒక చిన్న గ్రామంలో రామయ్య, రంగమ్మ అనే దంపతులు ఉండేవారు. రామయ్య పొలం పని చేసేవాడు. రంగమ్మ ఇంటి పనులు అన్నీ చేసుకోవటంతో పాటు పాడి చేసి పాలు, పెరుగు అమ్మి భర్త సంపాదనకు తన సంపాదన జోడించేది. తగినంత డబ్బు చేరగానే రామయ్య ఒక పాడుపడిన ఇల్లు కొని దాన్ని మరమ్మతు చేయించి భార్యతో సహా అందులో గృహప్రవేశం చేశాడు. ఆ ఇంట్లోకి వాళ్ళు అడుగు పెట్టినది మొదలు కొన్ని వింతలు ప్రారంభం అయ్యాయి. ఒకరోజు ఉదయం రంగమ్మకు జ్వరం వచ్చింది. ఆ క్రితం సాయంకాలమే రామయ్య పొరుగురు వెళ్ళాడు. రంగమ్మ లేచి మజ్జిగ చిలికి తన భర్త వచ్చే లోపుగా వంట చేసి ఉంచుదామని అనుకున్నది. కానీ ఆమెకు లేచే ఓపిక లేకపోయింది. లేవబోయిన మనిషి కూడా నిస్త్రాణ వల్ల మళ్ళీ పడుకుని మగతగా నిద్రపోయింది. కొంతసేపు అయ్యాక ఆమె మళ్ళీ మేలుకుని ఎట్లాగో ఓపిక తెచ్చుకుని వంట ఇంట్లోకి వెళ్ళేసరికి ఆమెకు అమిత ఆశ్చర్యం కలిగింది. మజ్జిగ చిలికి ఉన్నది. అందులో నుంచి తీసిన వెన్న దుత్తలో పెట్టి ఉన్నది. వేసిన తలుపులు వేసినట్టే ఉన్నాయి. ఎవరు లోపలికి వచ్చారు? ఎలా వచ్చారు? ఈ పనులన్నీ ఎలా చేశారు? ఎంత ఆలోచించినా రంగమ్మకి ఏమీ అర్థం కాలేదు. రామయ్య వచ్చాక ఇలా జరిగిందని చెబితే అతని పెళ్ల మాటలు విని పక్కున నవ్వి ఊరుకున్నాడు. కొంతకాలం గడిచింది. రంగమ్మ గర్భవతిగా ఉండి ఓపలేని స్థితిలో కొన్ని పనులు చేయలేక వదిలేస్తూ వచ్చింది. కానీ ఆ పనులు ఎలాగో వాటంతట అవే అయిపోయేవి. రంగమ్మకు అంతా వింతగా ఉండేది. ఎవరూ కనిపించరు. ఏ దెయ్యమో భూతమో ఈ పనులు తనకు చేసి పెడుతున్నదని ఆమెకు భయంగా ఉండేది. రామయ్యతో చెప్తే అన్నీ నువ్వే ఊహించుకుంటున్నావు అనేసేవాడు. రంగమ్మ ప్రసవించే రోజులు వచ్చాయి. పురుడు పోయటానికి రంగమ్మ రెండు గ్రామాల అవతల ఉన్న తన తల్లికి కబురు చేసింది. తనకు రావాలనే ఉన్నది కానీ ఒళ్ళు బాగుండటం లేదు, రాగలనో రాలేనో అని రంగమ్మ తల్లి వెంకమ్మ జవాబు పంపింది. తల్లి రాకపోతే తనకు మరెవరు అండా లేదని రంగమ్మ దిగులు పడింది.
అయితే రంగమ్మ మర్నాడు ప్రసవిస్తుంది అనగా వెంకమ్మ రానే వచ్చింది. ఆమె రాకకు దంపతులిద్దరూ ఎంతో సంతోషించారు. కూతురు చేత కాన్పు చేయించి ఆమెకు పథ్యం పెట్టినాక ఇంటి దగ్గర బోలెడు పనులు ఉన్నాయి అంటూ వెంకమ్మ వెళ్ళిపోయింది. ఊరికి వెళ్ళిపోయిన మర్నాడే వెంకమ్మ మళ్ళీ తిరిగి రావడం చూసి రంగమ్మ ఆశ్చర్యం పోయింది. అంతలోనే అత్తగారు మళ్ళీ ఎందుకు వచ్చిందో రామయ్యకు అర్థం కాలేదు. పురిటికి రాలేకపోయానర్రా, ఏం చేసేది, నెల్లాళ్ళుగా ఒకటే సుస్థి, కాస్త రెండు రోజుల నుంచి అటు ఇటు తిరుగుతున్నా, చూసిపోదామని ఎలాగో అలా ఓపిక చేసుకు వచ్చా అన్నది వెంకమ్మ. కూతురు అల్లుడు కొయ్యబారిపోయి తనకేసి అలా ఎందుకు చూస్తున్నారో ఆవిడకు అర్థం కాక, ఏమే పురుడు పోసేందుకు రాలేదని కోపం వచ్చిందా ఏం, ఏడి మనవడిని చూపించు అన్నది. నువ్వు వచ్చి పురుడు పోసేవి కాదుటమ్మా, ఏమీ ఎరగనట్లు మాట్లాడతావేం అన్నది రంగమ్మ. వెంకమ్మ కూడా అంత అయోమయంగా ఉన్నది. జరిగినదంతా రంగమ్మ చెప్పాక ఆవిడ, ఏ దెయ్యమో భూతమో నా రూపం వచ్చి ఉండాలి, లేకపోతే ఏమనుకోవాలి అన్నది. ఈసారి రామయ్య కూడా నమ్మకం కలిగింది. తన అత్తగారి రూపులో వచ్చి పురుడు పోసిన మనిషిని తాను కళ్ళారా చూశాడాయే, దయ్యాలు భూతాలు ఉన్న పక్షంలో చూస్తూ ఊరుకోరాదు అన్నది వెంకమ్మ. పొరుగు ఊళ్ళో ఉన్న భూత వైద్యుణ్ణి పిలుచుకొస్తానని రామయ్య బయలుదేరి వెళ్ళాడు. ఆ రాత్రే అకాలంగా బ్రహ్మాండమైన వర్షం ప్రారంభమైంది. వానచప్పుడుకు రంగమ్మ నిద్రలేచి కిందటి రోజు దొడ్లో ఆరబోసిన మిరపకాయల మూట దొడ్లోనే ఉన్నదని, వానకు తడుస్తున్నదని తెలుసుకున్నది. రామయ్య ఉంటే ఏదో ఒకటి చేసేవాడు, కానీ అతను ఊళ్ళో లేకపోవటం చేత ఏమి చేయడానికి లేదు. తానా పచ్చి బాలింతరాలు, తన తల్లి పడిలేచిన మనిషి, గేదెలు కూడా వానలో తడవలసినదే, చేసేదేమీ లేదు. అయితే తెల్లవారి రంగమ్మ లేచి చూసేసరికి మిరపకాయల బస్తా వసారాలో గోడకు చేరబెట్టి ఉన్నది. గేదెలు కూడా వసారాలోనే కట్టేసి ఉన్నాయి. రంగమ్మ వెంకమ్మ భయంతో ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకున్నారు. మరి కాసేపటికి రామయ్య భూతవైద్యుణ్ణి వెంట పెట్టుకు వచ్చాడు. భూతవైద్యుడు అంతా విని ఇదంతా గాలిచేష్ట అనటానికి సందేహం లేదు, కానీ ఈ దెయ్యం ఉపకార బుద్ధి గలదిగా కనబడుతున్నది. కానీ మంచి దెయ్యాలు కూడా ఇంట ఉండటం అంత మంచిది కాదు. వాటిని బట్టి చెడ్డ దెయ్యాలు కూడా చేరవచ్చు. మీకు ఇంత మంచి చేసిన దెయ్యాన్ని మారణహోమం చేయటం లాంటిది ఎంత మాత్రమూ కూడదు. దీన్ని వదిలించడానికైనా కొంత డబ్బు ఖర్చు చేసుకోక తప్పదు. అంతకన్నా మీరు మరో చోట ఇల్లు వేసుకోవటం మంచిది అని సలహా ఇచ్చి వెళ్ళిపోయాడు. రంగమ్మకు ఏ దెయ్యమన్నా భయమే. ఈ ఇంట్లో ఒక్క క్షణం ఉండనని, తన చంటి పిల్లాడికి ఏ ప్రమాదం జరిగినా జరగవచ్చునని ఆమె అన్నది. మర్నాడు సాయంకాలం లోపుగా రామయ్య ఒక కొత్త ఇల్లు చూసుకుని అందులోకి సామానంతా తరలించాడు. ఒక పెద్ద రోలు మాత్రం పాత ఇంటనే దిగబడిపోయింది. కొత్త జంట ఇంట అడుగు పెట్టగానే రంగమ్మకు పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టయింది.
ఆ రాత్రి రంగమ్మ హాయిగా నిద్రపోయింది. మర్నాడు ఉదయం ఆమె లేచి దొడ్లోకి వెళ్ళేసరికి పాత ఇంట తాము వదిలి వచ్చిన అంత పెద్ద రోలు కొత్త దొడ్లో చక్కగా అమర్చిపెట్టి ఉన్నది. అంత ఉపకార బుద్ధిగల దయ్యాన్ని చూసి భయపడినందుకు రంగమ్మ ఎంతో నొచ్చుకున్నది. అయితే ఆ తర్వాత ఆ దయ్యం జాడ ఆమెకు తెలియరాలేదు. కథ సమాప్తం. రెండవ కథ మూడు ప్రశ్నలు. సాధారణంగా మనకి జీవితాలలో అనేక రకాలైన అనుభవాలు ఎదురవుతూ ఉంటాయి. వాటిని మనం ఎప్పటికప్పుడు మర్చిపోతూ ఉంటాం. మనం గుర్తు పెట్టుకోకపోయినా కొన్ని మాత్రం మన మనసుల్లో అంతర్లీనంగా గుర్తుంటాయి. ఒక్కొక్కసారి కొన్ని సందర్భాల్లో మనకి సరైన సమాధానం అటువంటి వాటి నుంచే లభిస్తుంది. ఇటువంటిదే ప్రస్తుతం చెప్పబోయే కథ. కథ పేరు మూడు ప్రశ్నలు. కథను వ్రాసిన వారు శ్రీ జి వీరారెడ్డి. మూడు ప్రశ్నలు. పూర్వం అవధదేశపు రాజుకు ఒక అందాల రాశి అయిన కుమార్తె ఉండేది. అపూర్వమైన ఆమె సౌందర్యం గురించి విని ఎక్కడెక్కడి రాజకుమారులు ఆమెను వివాహమాడాలన్న కోరికతో వచ్చేవారు. ఆమె వారితో ప్రసంగించి తనకు తోచిన ప్రశ్నలు ఏవో అడిగి వారు చెప్పే సమాధానాలు విని పంపేస్తూ ఉండేది. ఆమె ఏమి అడుగుతుందో ఎవరికీ ముందుగా తెలియదు. ఆమె అడిగే ప్రశ్నలకు కొందరు సరియైన సమాధానాలు ఇచ్చాము అనుకునేవారు, కొందరు తెలివిగా సమాధానం ఇచ్చామని అనుకునేవారు. ఏమైనా ఆమె ఎవరినీ వివాహం ఆడలేదు. ఈ రాజకుమార్తెను గురించి కాశీరాజు కొడుకు విన్నాడు. అతనికి కూడా ఆమెను పెళ్లాడాలన్న బుద్ధి కలిగింది. అతను తన రాజధాని నుంచి బయలుదేరి నదులు కొండలు దాటుతూ అవధి నగరానికి అతి ప్రయాసతో ప్రయాణం చేశాడు. దారిలో అతనికి ఒక అడవి తగిలింది. ఆ అడవిలో అతనికి ఆకలి అయింది. అతను ఒక చిన్న జింక పిల్లను కొట్టాడు. దాన్ని కాల్చుకు తిందామని చితుకులు పేర్చి నిప్పు చేయటానికి ప్రయత్నిస్తే గాలి బయలుదేరి నిప్పును ఆర్పేసింది. అంతకంతకు గాలి తీవ్రత హెచ్చిపోవటం వల్ల అతను తిండి ఆశ వదులుకున్నాడు. అంతలోనే గాలికి చెట్లు రాసుకుని అడవిలో అగ్గి పుట్టుకొచ్చింది. గాలి సహాయంతోనే అది అతి త్వరగా అరణ్యమంతా వ్యాపించింది. ఆ కార్చిచ్చు నుంచి రాజకుమారుడు బతికి బయటపడేసరికి తల ప్రాణం తోకకు వచ్చినట్టయింది. అతను చీకటి పడే వేళకు అడవి అవతల ఉన్న మైదానపు భూములు చేరుకున్నాడు. ఆకలి దహించుకుపోతున్నది. కొద్ది దూరంలో అతనికి ఒక పూరి గుడిసె కనబడింది. ఆ గుడిసె వెలుపల ఒక స్త్రీ రాళ్లపొయ్యి పెట్టి దాని మీద ఒక కుండలో గంజి కాస్తున్నది. ఆ గంజి కోసం చాలామంది పిల్లలు కాచుకుని ఉన్నారు. రాజకుమారుడు ఆ స్త్రీని చూసి, రోజల్లా తిండి లేదు, ఆకలి బాధ తీరే ఉపాయం ఏదన్నా చేయగలవా అని అడిగాడు. కొంచెం ఆగునాయనా, మాతో పాటు ఈ గంజే తాగుదువు గాని అన్నది ఆ స్త్రీ. తరువాత కుండలో ఉన్న ఆ గంజిని ఆమె రాజకుమారుడికి కడుపు నిండా పెట్టింది. మిగిలినది ఆమె బిడ్డలకు చాలలేదు. ఆమెకు ఒక్క చుక్క కూడా మిగలలేదు.
రేపొద్దున్న కడుపు నిండా తిందురుగానే ఈ పూటకు పడుకోండి అని ఆ స్త్రీ తన పిల్లలకు చెప్పింది. ఆమె స్థితి చూసి రాజకుమారుడి హృదయం ద్రవించింది. అతను ఆ రాత్రి గుడిసెలోనే గడిపి మర్నాడు వచ్చేస్తూ ఆ స్త్రీకి తన వద్ద ఉన్న డబ్బంతా ఇచ్చేశాడు. ఆ తర్వాత అతను క్షేమంగానే అవధి నగరం ప్రవేశించాడు. రాజకుమార్తె అతనితో మామూలుగా చాలాసేపు మాట్లాడి అతని పుట్టుపూర్వోత్తరాలు అన్నీ తెలుసుకున్నది. తరువాత మాటల సందర్భంలో ఆమె అతనితో, సముద్రంలో బడబాగ్ని ఎలా ఉండగలుగుతున్నది అని అడిగింది. రాజకుమారుడు ఆమెకు పూరి గుడిసెలో తనకు పో గంజి పోసిన పేదరాలి వృత్తాంతం చెప్పి, దారిద్ర్య బాధ ఆ మనిషి హృదయంలో ఉన్నట్టే బడబాగ్ని కూడా సముద్రంలో ఉండగలుగుతుంది అనుకుంటాను అన్నాడు. మరికొంతసేపు సంభాషణ సాగాక రాజకుమార్తె మిత్రులుగాను శత్రువులుగాను ఉండగలిగేదెవరు అని రాజకుమారుని అడిగింది. రాజకుమారుడికి అడవిలో తనకు కలిగిన అనుభవం గుర్తుకు వచ్చింది. తనను నిప్పు చెయ్యనివ్వని గాలి అడవిలో కార్చిచ్చు పుట్టించి వ్యాపింపచేసింది. అతను ఈ అనుభవం రాజకుమార్తెకు చెప్పి, నిప్పు గాలి తీసుకున్నట్టయితే అవి శత్రువులు మిత్రులు కూడా అనవలసి వస్తుంది కదా అన్నాడు. మరికొంతసేపు మాటలు నడిచాక రాజకుమార్తె రెక్కలు లేకుండా ఎగిరేది ఏది అని అడిగింది. దానికి రాజకుమారుడు నవ్వి, మనసు అనేది రెక్కలు లేకుండా ఎగరగలదు అనటానికి సందేహం లేదు. నేను నిన్ను గురించి వినగానే నా మనస్సు ఎగిరి నీ దగ్గర వచ్చి వాలింది. దాన్ని వెతుక్కుంటూ అష్ట కష్టాలు పడి నిన్ను చేరుకున్నాను. ఇలా వస్తున్న సంగతి ఎవరికీ చెప్పను కూడా లేదు అన్నాడు. తన ప్రశ్నలకు కాశీ రాజకుమారుడు సరి అయిన సమాధానాలు ఇచ్చినందుకు రాజకుమార్తె చాలా సంతోషించి అతనినే భర్తగా వరించింది. ఇద్దరికీ వైభవంగా వివాహం జరిగింది. కథ సమాప్తం.